హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ Vimal Chary vishwakarma. ఫ్రెండ్స్, నేను ఈరోజు మీకు చూపెట్టబోయేది నేను చేసినటువంటి కొన్ని కమ్మలు అండి. తర్వాత మనకు వచ్చేసి పలకల గుండ్లు ఇవి. ఫ్రెండ్స్, మనము వీటి వెయిట్ ఎంత, వీటి వీటి గురించి మనం తెలుసుకోబోయే ముందు నా వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళందరూ కూడా లైక్ చేయండి ప్లీజ్. అలాగే మీరు కామెంట్ కామెంట్లో అడగచ్చు, లేదు అనుకుంటే నేను డిస్క్రిప్షన్లో నంబర్ ఇవ్వడం జరిగింది, ఆ నంబర్కి మీరు కాల్ చేసి కూడా మాట్లాడవచ్చండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పటికే నాకు కాల్ చేస్తున్నటువంటి మిత్రులందరికీ నా thanks చెప్పుకుంటున్నాను. ఫ్రెండ్స్, మనం వీడియోలోకి వెళ్ళే ముందు ఇవి వచ్చేసి పలకల గుండ్లు అండి. మీ అందరికీ తెలిసినవి ఇవన్నీ కూడా. ఈ పలకల గుండ్లు ఇవి నల్ల పూసలలో గుచ్చుకుంటారండి కొంతమంది. సన్నని నల్ల పూసలు ఉంటాయి కదా, నల్ల పూసలలో వీళ్ళు మధ్య మధ్యలో ఒక్కొక్క గుండు ఆ విధంగా గుచ్చుకోవడం జరుగుతుందన్నమాట. సో ఈ సైజ్ వచ్చేసండి గ్రాముకి మనకి పన్నెండు లేదా పద్నాలుగు అయ్యే అవకాశం ఉంటుంది. అది కన్ఫామ్గా ఉండదన్నమాట. పన్నెండు కావచ్చు లేదా పదమూడు, పద్నాలుగు అలా ఈ ఈ యొక్క రేకు థిక్నెస్ని బట్టి మనకి అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి పన్నెండు నుంచి పద్నాలుగు వరకు అయ్యే అవకాశం ఉంటుందండి. ఇవి మాత్రమే మనకు వచ్చేసి పద్నాలుగు అయినాయండి గ్రాముకి. సో ఇవి టోటల్గా వచ్చేసి మనకి రెండు గ్రాములు అండి. రెండు గ్రాములకు వచ్చేసి మనకి ఈ ట్వంటీ ఎయిట్ పీసెస్ ఉన్నాయండి. మనం కౌంట్ కూడా చేసుకోవచ్చు ఇక్కడ. సో ఇందులో ఇంకోటి ఏంటంటే దీని లోపల లక్క పెడతామండి మేము. ఇది పల్చటి రేకు కాబట్టి దీని లోపల కంపల్సరీ లక్క ఉండాలి. లక్క లేకపోతే ఏంటంటే ఇలా ప్రెస్ అయిపోయి అణిగిపోయే అవకాశం ఉంటుంది. సో అందుకని మేము కంపల్సరీ లక్క పెడతామండి ఇందులో. ఇది కేవలం పల్చటి రేకు మాత్రమే ఉంటుంది. లేదు మాకు లక్క వద్దు, ఓన్లీ గోల్డే ఉండాలి అనుకుంటే మనకి గ్రాముకు పన్నెండు కావండి, ఒక ఎనిమిది పీసులు మాత్రమే అవుతాయి. ఈ సైజు వచ్చేసి మనకి ఏడు లేదా ఎనిమిది పీసులు అయ్యే అవకాశం ఉంటుంది. దానివల్ల ఏంటంటే మనకి తొందరగా అణిగిపోయే అవకాశం ఉంటుందన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి మనకి రెండు గ్రాములలో ఇరవై ఎనిమిది పీసులు నేనైతే చేయడం జరిగింది. ఓకేనా ఫ్రెండ్స్, తర్వాత వచ్చేసి ఇవి కమ్మల హ్యాంగింగ్స్ అండి.
ఇక్కడ ఉన్నటువంటి ఈ మూడు జతలు ఒకే ఇంట్లోకి అన్నమాట. ఇక్కడ ఉన్నటువంటి మూడు జతలు కూడా ఒకటే ఇంట్లోకి. వాళ్ళు మనకి ఈ పెద్దయ్య ఆరు గ్రాములలో చేయమని చెప్పారు. ఈ పెద్దయ్య ఆరు గ్రాములలో చేయమని చెప్పారు. సో ఒక్క నిమిషం మనం వెయిట్ చేద్దాము. చూడండి ఫ్రెండ్స్, ఎగ్జాక్ట్లీ మనకి ఆరు గ్రాములు అయినాయి. ఒక ట్వంటీ మిల్లీ ఎక్కువ తక్కువ చూపిస్తుంది. తర్వాత వచ్చేసి మనకి ఇందులో చిన్న సైజు ఉన్నాయండి టాప్స్. అయ్యో ఎక్కడ పడిపోయింది ఇది. ఇవి వచ్చి డైలీ యూస్ కోసం అని చెప్పి అడిగారు వాళ్ళు. ఇది వాళ్ళు సెలెక్ట్ చేసుకున్నటువంటి డిజైన్ అనమాట. ఇది వచ్చేసి
బియ్యము తీసుకుందామని వచ్చిన.
తర్వాత వచ్చేసి మనకి ఇవి కూడా సేమ్ రెండు గ్రాములున్నారండి. ఒకసారి నేను నేను వెయిట్ చేసి చూపిస్తాను. ఎగ్జాక్ట్లీ రెండు గ్రాములున్నారండి. ఓకేనా? సో తర్వాత మనకు వచ్చేసి మనము నేను ప్రతి ఒక్క వీడియోలో చెప్తూనే ఉంటాను కదా,
బజ్జీలు వేయడానికి గణేష్ కాడ అన్నం పెడతారు అన్నదానం. ఆడ బజ్జీలు
హాల్ మార్క్ అండి. ఈ రోజుల్లో మనకి ధర లక్ష రూపాయలు దాటిపోయింది. నేను ప్రతి ఒక్క వీడియోలో చెప్తూనే ఉంటాను ప్రతి ఒక్కరికి. ఇక్కడ కనిపిస్తుంది కదా మనకి చిన్న సన్న లెటర్స్, ఈ సింబల్ కంపల్సరీగా ఉండాలి. దీన్ని హాల్మార్క్ సింబల్ అంటారు. ఇందులో మనకి twenty two carat nine one six S B I అనే ఒక సింబల్ కూడా ఉంటుంది. ఈ సింబల్ కంపల్సరీ చూసుకోవాలి. అలాగే నేను ఈ కమ్మల పైన కూడా వేయడం జరిగిందనమాట. ఒక్క నిమిషం, ఇక్కడ కనిపిస్తుంది కదా చిన్న లెటర్స్. ఓకే, తర్వాత వచ్చేసి నేను ప్రతి ఒక్క ఐటమ్ మీద కంపల్సరీ హాల్మార్క్ నేను కంపల్సరీ వేపిస్తానండి. ఎందుకంటే ఫ్యూచర్లో మనకు ఎలాంటి ప్రాబ్లం ఉండొద్దు, కస్టమర్తో మనకి మాట రావద్దు అనుకుంటే మాత్రం కంపల్సరీగా హాల్మార్క్ ఉన్న ఐటమ్స్ మాత్రమే నేను చేసిస్తానండి. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, నా వీడియో నా వర్క్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. బాయ్, అందరికీ నమస్తే.